Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మ్మ్, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ నా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కొట్టండి నా వీడియో కనుక నచ్చితే. So welcome back to my channel. మా బాబుకి అయితే క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు. మేమైతే డొకిపర్రు వెళ్ళామండి. డొకిపర్రు వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఆ, ఇది ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి ఉంటాడు అండ్ ఇక్కడైతే ఆంజనేయ స్వామి ఉన్నాడండి ఎదురుగుండా. ఆ, ఈ గుడి అయితే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా చుట్టూరు పల్లెటూరు. ఆ, డొకిపర్రు వెంకటేశ్వర స్వామి గుడి అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ, ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే చాలా కడుతున్నారు, చాలా బాగా కట్టారండి గుడి. అండ్ ఇక్కడ చూసారా ఎంత ప్రశా ప్రశాంతంగా ఉందో. అండ్ ఇక్కడైతే మనకి పెద్ద గంట ఉందండి. ఆ, మేము మా పిల్లలు మేమందరం వెళ్ళాము, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎంత ప్రశాంతంగా ఉందో అసలు ఆ దేవుణ్ణి చూస్తుంటే అసలు నాకు రెండు కళ్ళు చాలలేదండి, అంత చాలా బాగున్నాడు వే- వెంకటేశ్వర స్వామి. ఇక్కడ మనం చూస్తున్నారా, ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడి ఉంది. అదిగో ఇదేనండి ఆంజనేయ స్వామి గుడి. ఆంజనేయ స్వామి గుడి ఎదురుగుండా మనకి వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. అండ్ ఇక్కడ అంతేకాకుండా ప్రతి శనివారం అన్నదానం అయితే జరుగుతుంది. అన్నదానం కూడా చాలా బాగా పెట్టారండి. నేను అది వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ జనాలు నన్ను ఎక్కడ కొడతారా, అన్నం తీ అన్నం తినేటప్పుడు వీడియోలు తీస్తున్నాను, అన్- అందుకనే అయితే వీడియోలు అయితే తీయలేదు. కానీ చాలా అన్నదానం కూడా చాలా బాగా పెట్టారు. ఆ, చాలా బాగుందండి ఇక్కడ గుడి అయితే, చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరైతే ఈ గుడి చూడలేదో ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది. డొకిపర్రు వెంకటేశ్వర స్వామి గుడి చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూ చూడని ఉన్న వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది గుడి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి అబ్బా. ఇదేనండి పెద్ద గంట. Thank you for watching my video.